ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఓపెన్ ప్లాట్ అండి. ఇక్కడ కనిపించేది ఇది plot 113 square yards open plot, south ఫేస్లో ఉంటుందండి. ఇది ఆల్రెడీ మనం పోస్ట్ చేసాం వీడియో, అప్పుడు సేల్ అయిపోయి ఉండే. కాకపోతే అతనికి లోన్ రాకపోవడం వల్ల మళ్ళీ రిటర్న్ వచ్చింది. ఈ 113 Sq.yds plot ఇది ముందు 30 ఫీట్ రోడ్ అండి, సౌత్ ఫేస్లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి Chengicherla, near by Cherlapally railway station ఉంటుందండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ జస్ట్ ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ వరంగల్ హైవే 3.5 km ఉంటుందండి. ఇది బిట్టు కొంచెం క్రాస్ ఉంటుంది. మనకి 113 Sq.yds cross తీసేస్తే ఒక 70 స్క్వేర్ యార్డ్స్లో మంచిగా మనం ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. ఇదంతా ప్లాటు, సరౌండెడ్ ఏరియా చూడొచ్చు, ఫుల్లీ డెవలప్డ్ ఏరియా, అన్ని హౌసెసే ఉన్నాయి. లో ప్రైస్ అండి, జస్ట్ మనకి 20 ల్యాక్స్కే ఈ ప్లాట్ అనేది వస్తుంది. నెగోషియబుల్ కూడా ఉంటుంది ప్రైజు. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.